హాయ్, అందరికీ నమస్తే. Welcome back to Jayashree Pickles Food. ఈరోజు ఒక రెసిపీ మీతో షేర్ చేయాలని అనుకుంటున్నాను. అదేంటంటే ఉక్కు లాంటి బలం కోసం వెన్నలా కరిగిపోయే రాయలసీమ రాగి సంగటి. రాగి సంగటి ఆరోగ్యానికి చాలా మంచిది. మన పెద్దవాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండటానికి కారణం రాగి సంగటి. ఎలా కొలతలు తీసుకోవాలి, రైస్ రాగి పిండి కరెక్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. బియ్యాన్ని బాగా కడిగి ఒక గంట పాటు నానపెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పుకి ఐదు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. అన్నాన్ని బాగా ఉడికించాలి. బాగా మెత్తగా ఉడికించిన తర్వాత ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. సరైన కొలతలతో తీసుకుంటే సంగటి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కప్పు రాగి పిండి తీసుకోవాలి. రాగి పిండి రైస్లో వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ ప్లేట్ పెట్టుకోవాలి. నిదానంగా ఉడికించాలి. వేడికి వాటర్కి బాగా మగ్గుతుంది. కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక థ్రెడ్తో కలుపుకుంటూ ఉండాలి. స్ట్రాంగ్ చెక్క ఉండిద్ది కదా, ఆ గరిటె తీసుకొని కలుపుకోవాలి. బాగా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. మెత్తగా బాగా కలుపుకోవాలి. ప్లేట్ పెట్టుకున్నాక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత ప్లేట్ తీసి ఒక్కసారి బాగా కలిదిప్పుకోవాలి నెయ్యి వేసుకొని. టేస్ట్ చాలా బాగుంటుంది. మన పూర్వీకులు బలం కోసం పాతకాలంలో ఆహారం రాగి సంగటి తినేవాళ్ళు. కొంచెం కొంచెం తీసుకొని ముద్దలుగా చేసుకోవాలి. నెయ్యి రాసుకుంటే బాగా వస్తుంది ఈ రాగి సంగటి. ఈ సంగటిలోకి చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. చేపల పులుసు, మటన్ కర్రీ కాంబినేషన్ బాగుండిద్ది. మన ఇండియాలో ట్రెడిషనల్ బలమైన ఆహారం ఈ రాగి సంగటి. ఇందులో ఐరన్ ఎక్కువ. Thank you for watching. Please subscribe.